ప్రభునందు దేవుని ప్రియబిడ్డలారా, మరొకసారి ఇలాగా దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప తరుణమును బట్టి దేవాది దేవునికి నిండార వందనాలు చెల్లిస్తున్నాను. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, మీకు వేలాది వేల వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మరొకసారి ప్రభువా, మీ మాటలు మేము ధ్యానం చేయటానికి మీరు మాకు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యము రెండంచుల పదునైన ఖడ్గము వంటిది. మా జీవితాలకు బుద్ధినిచ్చేది, మా జీవితాలను మార్చేది, సజీవమైన పరలోక రాజ్యములో మమ్మల్ని చేర్చే చక్కటి వాక్యాన్ని ఈ సమయంలో మేము వినబోతున్నాం. నీ మాటలు మేము ధ్యానం చేస్తుండగా ప్రభువా, వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు మాకు మా అందరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈరోజు ఒక చాలా అత్యవసరమైనటువంటి విషయాలు మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు రావటం ఉంది. ఇంతవరకు నేను ఎన్నడూ కూడా ఏది కూడా మిమ్మల్ని అడగలేదు సహాయం చేయమని, కానీ కేవలం మీరు మన మినిస్ట్రీ కోసం ప్రార్థించమని చెప్పాను. ఈరోజు ఒక సహాయాన్ని మీ నుంచి నేను కోరుతున్నాను. ఆ సహాయం నాకు కాదు, నా సొంతానికి కాదు, ఆ సహాయం సువార్త పరిచర్య కోసం. మీ వంతు భాగస్వామ్యం సువార్త పరిచర్యలో ఉండాలనే ఉద్దేశంతోనూ ఈరోజు మీతో నేను మాట్లాడుతున్నాను. నా మీద దేవుడు ఒక భారాన్ని ఉంచాడు, అలాగే మీ మీద కూడా ఒక భారం దేవుడు ఉంచి ఉంటాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయంలో పదహారవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అని పౌలు గారు వారి సువార్త జీవితంలో తెలియజేశారు. ఆ మాట నీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది. ఇప్పుడుండే పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు? భయంకరమైన పరిస్థితులలో ఉన్నాం. ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవ సంఘాల మీద దాడులు, సువార్త అనేది లేకుండా చేయాలి అని కొంతమంది దుష్ట శక్తులు సువార్తను బ్రేక్ చేయటానికి సిద్ధపడుతున్నారు. ఈ సమయంలో మీకు నేను తెలియజేస్తున్నాను, సువార్త అందరము ప్రకటించాలి. ప్రభువైన యేసుక్రీస్తు అన్నారు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించండి. ప్రతి ఒక్కరి బాధ్యత అండి సువార్త ప్రకటించటం. నేను ప్రకటించాలి, మీరు ప్రకటించాలి. ఒకవేళ మీరు సువార్తను ప్రకటించలేకపోతే సువార్తను ప్రకటించే వారిని మీరు పంపాలి. అది మీ కర్తవ్యం. దేవుడు మీకు చక్కటి ఉద్యోగాలు ఇచ్చాడు, అలాగే చక్కటి ఆస్తి ఐశ్వర్యాలు ఇచ్చాడు. మీ ఉద్యోగాలలో, మీ పనుల ఒత్తిడి వలన మీరు సేవ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు నాలాంటి వారిని సువార్తకు మీరు ప్రోత్సహించి, సువార్తకు మీరు చేయూతనిచ్చి, సువార్తకు మీరు ఆర్థికపరమైన సహాయాన్ని అందించి మీరు కూడా ఈ సువార్త పరిచర్యలో పాలి భాగస్తులు కావాలి. అందుకే ఈరోజు నేను ఒక అవసరం నిమిత్తం మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. అందని సువార్త అందని గ్రామాలకు, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. అందరూ పట్టణాలలో ప్రకటిస్తున్నారు, అక్కడ ఇక్కడ ప్రకటిస్తున్నారు. కానీ మారుమూల కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ మనము సువార్త ప్రకటించాలి. అక్కడ సువార్త ప్రకటించాలంటే ప్రియులారా, కరెంటు ఉండదు, సౌండ్ సిస్టమ్ ఉండదు, ఏమీ ఉండదు. అక్కడికి వెళ్ళి మనం సువార్త ప్రకటించడానికి ఒక చిన్న వస్తువు మనకు అవసరమై ఉన్నది. అది స్ట్రేంజర్ అంటారు దాన్ని. ఆ స్ట్రేంజరు మనం కొనాలి. ప్రియులారా, చాలా మంది దేవునికి ఇచ్చే దాంట్లో కొంచెం వెనకంజ వేస్తూ ఉంటారు. దేవునికి ధారాళంగా ఇస్తే వారిని దేవుడు సంతోషంగా దీవిస్తాడని మనం వింటున్నాం. ఆ స్ట్రేంజర్ బాక్స్ వలన కొన్ని మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించటానికి వీలవుతుంది. అది కొనాలంటే దాదాపు ఒక ఇరవై వేల దాకా అవుతుంది. అంత డబ్బులు నేను ఒక్కరిని పెట్టుకోలేను గనక ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో, లేతే ఎవరైతే సువార్త పరిచర్యలో మా వంతు సహాయం అందించాలనుకుంటున్నారో, మా బంధువులు కావచ్చు, నా స్నేహితులు కావచ్చు, వాక్యం వింటున్న సబ్స్క్రైబర్స్ కావచ్చు, లేదా ఇంకా ఎవరైనా సరే, నేను మళ్ళీ చెబుతున్నాను ప్రియులారా, ఈ స్ట్రేంజర్ చాలా అవసరము.
ఎవరైతే సువార్త పరిచర్యలో మీరు పాలు భాగస్తులు కావాలనుకుంటున్నారు, మీ సంఘాలకు మీరు చేస్తూ ఉన్నారు, నేను కాదనలేదు, మీ సంఘాలకు మీరు చేయాలి, అది ధర్మం. కానీ నేను చేస్తున్న పరిచర్యలో కూడా మీరు సహకరించాలని నేను మనవి చేస్తున్నా. ఎంతోమంది నా బంధువులలో కూడా ఉద్యోగస్తులు ఉన్నారు, నా స్నేహితులలో ఉద్యోగస్తులు ఉన్నారు, వాక్యం వింటున్నట్టు విశ్వాసులలో అంతా ఉద్యోగస్తులు ఉన్నారు, అలాగే ఆస్తి ఐశ్వర్యం ఉన్నవారు ఉన్నారు. వాటిని అందరినీ కూడా ఈ సమయంలో నేను కోరుతున్నా, దయచేసి మీరు ఈ పరిచర్యకు, ఈ స్ట్రేంజర్కు నువ్వు ఎంత సహాయం చేయగలవు, డబ్బు నువ్వు ఎంత సహాయం చేయగలవో అంత దీనికి నువ్వు సహాయం చేయి. దేవునికిచ్చి చెడిపోయిన వారు ఈ భూలోకంలో ఎవరు లేరు. ప్రియులారా, నేను ఒక మాట చెబుతా. మీరు లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చూస్తే అక్కడ ఒక పేద విధవరాలు ఉంటుంది. ఆ పేద విధవరాలు తనకున్న జీవనాన్ని అంతా కూడా ఆమె కానుక పెట్టెలో వేసినట్టు మనం చూస్తాం. ఎంత గొప్ప ధన్యత! ఆమె త్యాగాన్ని మీరు గమనించాలి. ఈరోజు మన దగ్గర కూడా డబ్బులు ఉంటాయి, కానీ ఇవ్వటానికి మాత్రం చాలా మందికి మనసు రాదు. ఈరోజు నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, ఇంతవరకు నేను ఎప్పుడు అడగలేదు, ఎప్పుడు ఇలాగ చెప్పలేదు. ఈరోజు ఖచ్చితంగా అడుగుతున్నా, మీరు సహాయం చేయాలి. వారి బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఇంకెవరైనా సరే మీకు తోచినంత ఈ స్ట్రేంజర్ బాక్స్ కోసం మీరు అందించాలి. మీకు కింద ఫోన్పే నెంబరు కూడా ఇస్తాను. దానికి మీకు తోచినంత కానుకను దయతో ఈసారి మీరు అందించాలని మనవి చేస్తున్నాను. ఒక పేద విధవరాలు ఇచ్చింది. అలాగే బైబిల్లో చూస్తే లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాల వరకు చూస్తే ఒక పాపాత్మురాలైన స్త్రీ శ్రేష్టమైన విలువైన అత్తరు బుడ్డి ప్రభువుకు సమర్పించింది. శ్రేష్టమైంది దేవునికి ఇవ్వాలి ప్రియులారా. చాలామంది ఇవ్వాలని ఆశ ఉంటుంది, కానీ ఇవ్వలేకుండా పోతుంటారు. చాలామంది జీవితాల్లో అప్పులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, వేదనలు ఉన్నాయి, తొందరలు ఉన్నాయి. ఇవన్నీ మన కుటుంబం నుంచి తొలగిపోవాలంటే మీరు దేవుని సేవా పరిచర్యకు మీరు సహాయం చేయండి.
ఏలియా ప్రవక్తకు కరువు దినాల్లో ఆమె వచ్చి ఏలియా ప్రవక్తకు అప్పము చేసి ఇచ్చింది. అక్కడ ఆ దేశంలో ఉన్న కరువు పోయేంత వరకు, ఆ దేశంలో ఉన్నటువంటి ఆ కరువు పోయేంత వరకు పిండి అయిపోలేదు, నూనె అయిపోలేదు. ఆశీర్వాదాలు అలాగుంటాయి దేవునికి ఇస్తే. దేవునికి ఇస్తే నీ మరణ పర్యంతము అన్ని ఆశీర్వాదాలే ఉంటాయి ప్రియులారా. ఆ యొక్క కరువు ఇక తెల్లవారితే ఎలాగా, తన కుమారునికి ఆమెకు మాత్రమే ఉంది. చూశారా? దేవునికి ఇచ్చింది. ఎప్పుడైతే దేవునికి ఇచ్చింది, ఎప్పుడైతే ఆ ప్రవక్తకి ఇచ్చిందో ప్రియులారా, ఆశీర్వదింపబడింది. ఈరోజు నేను మీతో సెలవిస్తూ ఉన్నా, పరిశుద్ధాత్మ దేవుడే సూటిగా మీతో మాట్లాడుతున్నాడు. మారుమూల ప్రాంతాలకి నేను వెళ్ళాలని ఆశపడుతున్నా. మీరు ఎటు రాలేని స్థితిలో ఉన్నారు. మీ ఉద్యోగాలు, కుటుంబ బాంధవ్యాలతో మీరు అలాగా ఉండిపోయారు. నేను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డారా, వాక్యం వింటున్న వారులారా, ఊరికి వాక్యం విని అలాగ దుబ్బేయకండి, అలాగ దాన్ని అట్లా తిప్పేవాకండి. దయచేసి మీరు మీ వంతు సహాయాన్ని అందించాలని మనవి చేస్తున్నా. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో అంటాడు, ఐదు నుంచి తొమ్మిది వరకు చదివితే మీరు పిసినితనముగా దేవునికి వద్దు. నువ్వు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో అంతా ఒక్కరే ఇవ్వాలని నేను చెప్పలేదు. నువ్వు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నావో, ఎంతైతే ఇవ్వాలనుకుంటున్నావో పిసినితనముగా ఇవ్వద్దు, ధారాళంగా సంతోషంగా ఇచ్చి చూడు, నువ్వు ఆశీర్వాదాలు పొందుకుంటావు. ఈ సువార్త పరిచర్యకు, ఈ సువార్త సేవకు నువ్వు కూడా ఒక సైనికుల్లాగా, ఏదో సువార్త పరిచర్య అంటే బైబిల్ చదివి, వాక్యం చెప్పి, పాటలు పాడి, వాయిద్యాలు వాంచి, ఇలాగా మీరు సహాయం చేస్తే సువార్త ప్రకటించే నాలాంటి వారు ఎంతో మంది సువార్త ప్రకటిస్తారు. చాలా మంది పెద్ద పెద్ద ఛానల్స్కు, పెద్ద పెద్ద వాక్యం అందించే దైవ సేవకులకు, మీ సంఘాలకు ఇస్తూ ఉంటారు. నేను ఎవరిని అభ్యంతర పెట్టలేదు. కానీ ఈరోజు నా పరిస్థితిని మీరు గమనించి ఒక తోటి క్రైస్తవ విశ్వాసిగా, ఒక నా తోటి స్నేహితుడిగా, నా రక్త సంబంధిగా, బంధువుగా నీ బాధ్యతను నేను గుర్తు చేస్తున్నా. ఒకసారి దేవునికిచ్చి చూడు, ఎప్పుడైతే నువ్వు దేవునికి ఇచ్చి చూస్తావో ఆశీర్వాదాల వెంబటి ఆశీర్వాదాలు వస్తాయి. కనుక ప్రియులారా, ఈ సమయమందు ఎవరైతే అలాగ ఆర్థికపరమైన సహాయం ఈ యొక్క స్ట్రేంజర్ కోసం అందిస్తారో వారి కోసం, వారి కుటుంబం కోసం, వారి పిల్లల కోసం, వారి కుటుంబ పరిచర్య కోసం, వారి భవిష్యత్తు కోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ప్రార్థ ప్రతి ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటా. కనుక ఈ విషయాన్ని గమనించి మీరు నాతో పాటు కలిసి సువార్త పరిచర్యలో ప్రయాణం సాగించాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఈ ప్రార్థన చేసే సమయంలో సహోదరి సహోదరుడా, నువ్వు ఒక తీర్మానానికి రావాలి. నేను ఈ సువార్త పరిచర్యలో నేను కూడా నా వంతు కర్తవ్యాన్ని నేను అందిస్తాను. నేను కూడా కొంచెం ఆర్థిక సహాయాన్ని అందించి ప్రోత్సహిస్తాను అనే ఒక తీర్మానానికి నువ్వు రావాలి. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసు. యేసయ్యా, నీకు వేలాది వేల వందనాలు. పరిశుద్ధుడమైన దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో ఎవరైతే తీర్మానానికి వచ్చారో, నేను కూడా సువార్త పరిచర్యలో పాలి భాగస్తుని, పాలి భాగస్తురాలను అవుతాను, నాకు తోచినంత ఆర్థిక సహాయం నువ్వు ఇచ్చిన దాంట్లోంచి ఇస్తాను ప్రభువా అని ఎవరైతే తీర్మానం చేసుకుంటున్నారో వారి తీర్మానాన్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబాలను మీరు చూడమని ప్రార్థన చేస్తున్నాను. వారి అవసరతలు అక్కర్లు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. వారి అప్పులన్నీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబంలోని సమస్యలన్నీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. మెండైన దీవెనలతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. ఆకాశపు ధరణిది తలుపులు తెరవండి ప్రభువా, సమృద్ధిగా వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు ఎవరైతే తీర్మానం చేసుకున్నారు ఈ స్ట్రేంజర్ కోసం, వారు నీవిచ్చిన దానిలో నుంచి తిరుగా నీకు ఇస్తూ ఉండగా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాం తండ్రి. ఆమేన్.